నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి రూరల్ పట్టణంలో హరీష్ స్కూల్ స్పేస్ జూనియర్ డిగ్రీ కాలేజీ విద్యార్థులు కొవ్వొత్తులు వెలిగించుకుంటూ ర్యాలీ నిర్వహించారు. కోల్కతాలో జూనియర్ డాక్టర్పై జరిగిన దాడి చాలా బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. మహిళలకు ఇంటా బయట రక్షణ లేదని, ముచ్చుమర్రిలో మైనర్ బాలికపై చేసిన అత్యాచారం జరిగిన నిదర్శనం దేశవ్యాప్తంగా విద్యార్థి యువజన చేస్తామని హరీష్ స్పేస్ జూనియర్ డిగ్రీ కళాశాల విద్యార్థులు, టీచర్లు, ప్రిన్సిపాల్ పెద్ద ఎత్తున పాల్గొన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా రిపోర్టర్ ఈ వెంకటరమణ.
బాయ్ మరిది బాగా.
ప్రెస్సా?
ఎస్ సార్.
కెమెరా క్లారిటీ పెట్టుకో.
వస్తుంది వస్తుంది సార్.
ఎట్లా క్లారిటీ పగిలిపోవాలా?
సార్ నేను.
ఆ బాబును వేరే పాపను అత్యాచారం చేసినారు కదా, ఇక్కడ నుంచి ఉంది.
దేబ్నాథ్ అత్యాచారం చేసి అత్యంత క్రూరంగా హత్య చేసి అతి పాశవికంగా హత్య చేసి, అసలు ఒక వైద్యురాలు ఐదేళ్ల పాటు కష్టపడి ఎండీ చేయాలంటే మరింత కష్టపడతారో నేను నా కూతురిని చూసి తెలుసుకున్నాను. దాదాపుగా ముప్పై ఆరు గంటలు నిద్ర లేకుండా గడుపుతారు. వాళ్ళ యొక్క లైఫ్లో ప్రతి వారంలో రెండు మూడు రోజులు నిద్రలే ఉండవు. కొన్నిసార్లు అయితే పది పదిహేను రోజులైనా నిద్ర సరిగా పోరు. అటువంటి ఒక వైద్య విద్యార్థినిపై అత్యంత పాశవికంగా అత్యాచారం చేసి చంపడం, అది కూడా దాదాపు పది మంది వరకు ఆమెపై అత్యాచారం చేశారంటే ఎంత పాశవికమైన ఉదయం కలిగిన వాళ్ళు ఉన్నారో. వాళ్ళ మీద అత్యంత ఉరి తీసేటటువంటి చర్య తీసుకోవాలి. పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం యొక్క నపుంసకత్వం ఇక్కడ బయటపడుతోంది. దీనిపై ప్రభుత్వం వెంటనే ప్రతిస్పందించి వారిపై చర్యలు తీసుకొని వారిని ఉరిశిక్ష తీయవలసిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా మౌమిత దేవనాథ్ గారికి ఆత్మశాంతించాలని చెప్పేసి మౌనం పాటిస్తున్నాం. Thank you. Space college మరియు స్పేస్ డిగ్రీ కాలేజెస్ విద్యార్థులందరూ ఇందులో పాల్గొంటున్నారు. వాళ్ళందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా రోటరీ క్లబ్ ఆఫ్ కదిరి కూడా ఇక్కడ పాల్గొంటుంది. వాళ్ళ యొక్క సహకారానికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. Please this come.
ఇది చాలా ఖండించదగ్గ విషయం. జస్టిస్ తొందరగా రావాలని కోరుకుంటాను.
ఈరోజు ప్రతి తల్లి, ప్రతి తండ్రి కూడా బాధపడుతున్న సంఘటన పశ్చిమ బెంగాల్ జరిగినటువంటి ఈ యొక్క ఉమాన్ ఉపాధ్యాయ సంబంధించినటువంటి ఏదైతే ఉందో ఈ ఇన్సిడెంట్ను ప్రపంచవ్యాప్తంగా భారతదేశంలో అందరు విద్యార్థుల తరపున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు విద్యార్థులు కానీ తమ పిల్లల్ని హాస్టల్లో కానీ కళాశాలలో కానీ విడిచిపెట్టాలంటే భయం వేసేటువంటి పరిస్థితి ఈరోజు సమాజంలో ఉందంటే ఇలాంటి దుష్కృతి, ఇలాంటి పరిస్థితులు తీవ్రంగా ఈ యొక్క సమాజంలో, సభ్య సమాజంలో ఉన్నాయంటే ఎంత దౌర్భాగ్యమో. ఈరోజు ప్రపంచ.